జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన దేశ రక్షణ రంగానికి సంబంధించినటువంటి మరొక కీలకమైన వార్తనైతే మీ ముందుకు తీసుకొచ్చా. ఏమే మనము మొన్ననే అంటే రెండు నెలల క్రితమే ఆపరేషన్ సింధూర్ను విజయవంతంగా నిర్వహించినాం. మన దేశంలో పాకిస్తాన్ జరిపినటువంటి పెహల్గాం దాడికి ప్రతీకారంగా ఈ ఉగ్రవాద దేశమైనటువంటి లపాకిస్తాన్కు బుద్ధి చెప్పడానికి మనము ఈ ఆపరేషన్ సింధూర్ని అయితే ప్రారంభించినాం. అయితే మనం మొదటి రోజు కేవలం పాకిస్తాన్లోని తీవ్రవాదులను, తీవ్రవాద స్థావరాలను, తీవ్రవాదుల యొక్క ఈ మందుగుండు డిపోలను, తీవ్రవాదుల శిక్షణా కేంద్రాలు మాత్రమే ధ్వంసం చేశాం. కానీ అందుకు ప్రతీకారంగా ఈ ఉగ్రవాద దేశమైనటువంటి పాకిస్తాను మన మీద డ్రోన్లతో దాడి చేసింది. గుర్తున్నారు కదా మీకు. అది కూడా అత్యాధునికమైనటువంటి టర్కీ తయారు చేసినటువంటి బైరక్తర్ డ్రోన్లతో మన మీద ఈ లా పాకిస్తాన్ విరుచుకుపడింది. అయితే పాకిస్తాన్ ప్రయోగించినటువంటి ఈ డ్రోన్లను అడ్డుకోవడానికి భారత్ ఏకంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ సిస్టమ్ను, అలాగే ఆకాశ గగనతల రక్షణ వ్యవస్థలను మోహరించి ఈ పాకిస్తాన్ పంపించినటువంటి డ్రోన్లన్నింటినీ కూడా విజయవంతంగా అడ్డుకోగలిగింది. అయితే పాకిస్తాన్ ప్రయోగించినటువంటి ఈ టర్కీ డ్రోన్లను అడ్డుకోవడానికి భారత్ ఒక్కొక్క డ్రోన్కు పది లక్షల రూపాయల విలువ చేసేటటువంటి మిసైల్స్ అయితే ప్రయోగించాల్సి వచ్చిందనమాట. అంటే వాటి వాల్యూ ఏమో తక్కువ, మనం ప్రయోగించే వాటి వాల్యూ ఏమో ఎక్కువ. మనకైతే నష్టం జరగల, దాని వరకు ఓకే. కానీ వాడు పంపించేటువంటి ఈ పిల్ల స్క్వాడ్ కోసం మనం ఎక్కువ వాల్యూ చేసేటటువంటి ఈ మిసైల్స్తో కొట్టామన్నమాట. చిన్న చిన్న డ్రోన్లను అడ్డుకోవడం కోసం కూడా మనం ఖరీదైనటువంటి మిసైల్స్ను ఉపయోగించాల్సి వచ్చింది. అర్థమైందా? దీంతో ఈ విషయాన్ని ఎలా సాల్వ్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నటువంటి భారత ప్రభుత్వానికి ఇప్పుడు సరికొత్త ఆయుధం ఒకటి దొరికింది. దాని పేరే త్రికాల్. ఈ త్రికాల్ అనేది హైటెక్ అటాక్ డ్రోన్ అన్నమాట. గుజరాత్లోని సూరత్కు చెందినటువంటి ఇన్సైడ్ ఎఫ్పివి అనేటటువంటి స్టార్టప్ సంస్థ మన భారతీయ ఆర్మీ కోసం త్రికాల్ పేరుతో ఈ హైటెక్ అటాక్ డ్రోన్లను అయితే తయారు చేసింది. ఈ హైటెక్ డ్రోన్లు శత్రు దేశాల యొక్క డ్రోన్ల కదలికల పైన ఎప్పటికప్పుడు ఒక కన్నేసి ఉంచుతాయన్నమాట. ఎలాంటి ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఉన్నా శత్రు డ్రోన్లు కూల్చేసేలా వీటిని అయితే తయారు చేశారు. అంటే ఈ త్రికాల్ డ్రోన్లు ఒక పక్కన శత్రువు పైన దాడి చేయగలుగుతాయి, అలాగే మన పైకి దాడికి వచ్చేటటువంటి డ్రోన్ల పైన కూడా ఇవి దాడులు చేస్తాయన్నమాట. అంటే ఒక దెబ్బకు రెండు పిట్టలు, అంటే రెండు పనులు చేయగలుగుతాయి. ఇక ఈ త్రికాల్ హైటెక్ అటాక్ డ్రోన్లు ఆరు గ్రెనేడ్లను, అదేవిధంగా ఆరు మోటార్ షెల్స్ అయితే మోసుకెళ్ళగలుగుతాయంట. థర్మల్ సెన్సార్లు ఉండటం వల్ల రాత్రి వేళల్లో కూడా ఇవి బాగా పనిచేస్తాయి. నైట్ టైం కూడా నో డౌట్ కట్టేది అంతే, దిక్కు దివానా లేకుండా పోతుంది. ఇక మైనస్ పది డిగ్రీల సెల్సియస్ నుంచి యాభై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతల మధ్య కూడా ఈ త్రికాల్ హైటెక్ అటాక్ డ్రోన్లు అయితే పరీక్షించి చూశారు. ఈ పరీక్షల్లో ఈ త్రికాల్ హైటెక్ డ్రోన్లు పూర్తిగా వంద శాతం విజయవంతమైనాయి. ఇక ఈ డ్రోన్లు వచ్చేసి రెండు గంటల పాటు పైనే ఉండగలుగుతాయి అనమాట. అంటే రెండు గంటల పాటు పైనే ఉంటాయి. అది కూడా పంతొమ్మిది వేల అడుగుల ఎత్తు వరకు పోగలుగుతాయి. అంతేకాకుండా ఈ హైటెక్ అటాక్ డ్రోన్లు పది కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించగలుగుతాయంట. అంతేకాకుండా పదకొండు కిలోల వరకు పేలోడ్ను కూడా మోసుకొని పోగలుగుతాయి. ఆధునిక యుద్ధరంగంలో డ్రోన్లదే కీలక పాత్ర అని చెప్పేసి పేర్కొన్నటువంటి ఈ ఎఫ్పివి సంస్థ ఈ త్రికాల్ డ్రోన్లను భారతదేశం కోసమే తయారు చేసినట్టు తెలిపిందనమాట. ఇక వచ్చే నెలలోనే ఈ త్రికాల్ డ్రోన్లను మన భారతీయ ఆర్మీకి అప్పగించనున్నట్టు ఈ ఎఫ్పివి స్టార్టప్ సంస్థ పేర్కొనిందనమాట. అంటే ఇక పైన ఈ ఉగ్రవాద దేశమైనటువంటి లపాకిస్తాన్ ప్రయోగించేటువంటి ఈ టర్కీ డ్రోన్లను మనం ఈ త్రికాల్ డ్రోన్ల ద్వారా ఈజీగా తక్కువ ఖర్చుతోనే ధ్వంసం చేయొచ్చు అనమాట. అంతేకాకుండా పాకిస్తాన్లోని ఈ డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్ ను కూడా తేలిగ్గా నాశనం చేయొచ్చు. సరే, ఇది ఈ విధంగా ఉంటే మరోవైపున సముద్రం భూ సరిహద్దులపైన నిఘా పెంచేందుకు ఎనభై ఏడు మీడియం ఆల్టిట్యూడ్ లాంగ్ ఎండ్యూరెన్స్ డ్రోన్ల ప్రాజెక్టును కూడా వేగవంతం చేయాలని చెప్పేసి మోడీ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఈ ఎనభై ఏడు మీడియం ఆల్టిట్యూడ్ లాంగ్ ఎండ్యూసర్ డ్రోన్లను భారత ప్రభుత్వం స్వదేశీయంగానే తయారు చేస్తుంది. అర్థమవుతుందా? ఇందుకోసం ఏకంగా ఇరవై వేల కోట్ల రూపాయల బడ్జెట్ కూడా మోడీ ప్రభుత్వం ఇప్పటికే సిద్ధం చేసి పెట్టింది. చూడండి, అంటే ఏ ఒక్క అవకాశాన్ని కూడా మోడీ ప్రభుత్వం వదిలిపెట్టల. అలాగే ఎవడు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మన బొచ్చు కూడా పీక లేకుండా అంత స్ట్రాంగ్గా దేశాన్ని రెడీ చేసి పెడుతున్నారు. అర్థమవుతుందా? అది విషయం. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను స్పష్టంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.